బ్రెడ్ పకోడాని ఈ విధంగా చేయండి. చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, టేస్టీగా కూడా ఉంటాయి. బౌల్లో 1 కప్పు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారము, చిటికెడు పసుపు, కొంచెం బేకింగ్ సోడా, 2 టీ స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. క్రిస్పీగా వస్తాయి. వీటన్నిటిని బాగా కలిపి నీళ్లు వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలి. బ్రెడ్కి బ్రౌన్ పార్ట్ని కట్ చేసి ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి 10 నిమిషాలు గాలికి ఉంచితే అవి కొంచెం ఆరి నూనె ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. 10 నిమిషాల తర్వాత బ్రెడ్ని బ్యాటర్లో ముంచి మొత్తం పిండి కోట్ చేయాలి. ఎక్కువసేపు పిండిలో ఉంచితే బ్రెడ్ విరిగిపోతుంది. పిండి కోట్ చేసిన బ్రెడ్ని బాగా మరిగిన ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా రంగు మారేంత వరకు ఫ్రై చేసి తీసేసుకోవాలి. దీనికి టొమాటో కెచప్తో చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.